నమస్తే అండి. కన్యరాశి వారికి ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 15వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశి వారు ఈ వారం ప్రతి విషయంలో బాధ్యత మరియు సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే సమయం. ప్రశాంతత వాతావరణం లభిస్తుంది. అత్యుత్తమ ఫలితాలు పొందే సమయమనే చెప్పవచ్చు. దూకుడు మరియు కోపధోరణితో ఉండకండి. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. స్వల్పపాటి సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడినా వాటిని సునాయాసంగా అధిగమిస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. కొన్ని సమస్యలు వస్తాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులు మీ ద్వారా కొన్ని ప్రయోజనాలు చేకూరుతారు. బంధువులను కలుస్తారు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో తొందరపాటుగా ఉండకండి. సమయానుకూలంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని తీర్చే దిశగా ముందుకు సాగుతారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఫలితాలు ఫలించే సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణించే సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.